నరసరావుపేట మండలం ములకలూరులో సాగునీరు అందక మొక్కజొన్న పంటలు ఎండిపోతుండటంతో రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ గొల్లపాడు ములకలూరు రహదారిపై శనివారం బైఠాయించి నిరసన తెలిపారు. రైతులను కాపాడాలి అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేయడం, వాహనాలను రాకపోకలు నిలిచిపోయాయి. అధికారులు స్పందించి తమ పంటలను కాపాడాలని అన్నదాతలు వేడుకుంటున్నారు.
కాపాడాలి, కాపాడాలి,
రైతులు కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి.
రావయ్యా, నోట్లో బెలవగడ పెట్టారు, మాట్లాడరా. మాట్లాడా, ఏది చిగ్గా పీడి రైతుకి మాట్లాడా.
కావాలి కావాలి, రైతుకు నీళ్లు కావాలి, మొక్కజొన్నను కాపాడండి, ప్రజా సంక్షేమాన్ని కాపాడాలి.
వెంటనే నీరు కావాలి, పంటను కాపాడాలి. కొన్ని సంవత్సరాల బట్టి జనవరిలో కాలం కట్టేయటం లేదు, ఇప్పుడే జరిగింది.
కూటమి నేతలు గెలిపించిన మేము జరిగింది ఇప్పుడే.
కూటమి ప్రభుత్వం రైతులను ఆలకించాలి.
ఆలకించాలి,
కష్టపడి గెలిపించుకున్న కూటమి రైతుల్ని గుర్తించాలి, రైతుల్ని గుర్తించాలి, రైతుల్ని గుర్తించాలి, రైతుల్ని కాపాడాలి.
గెలవాలి.
వెంటనే నీరు విడుదల చేయాలి, వెంటనే నీరు విడుదల చేయాలి. కాపాడాలి రైతుల్ని. ఒక్క పంట వేసుకున్న మొక్కజొన్నని కాపాడాలి. రైతే ఎన్నెముక, రైతు లేకపోతే రాజ్యం లేదు. నాయకులు ఆలకించాలి.